హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Young tiger NTR, Rajeev కనకాలల స్నేహం గురించి తెలిసిందే. 25 ఏళ్లుగా కొనసాగుతున్న వీరి బంధంపై విభేదాల రూమర్లు వచ్చాయి. వాటిపై రాజీవ్ కనకాల తాజాగా స్పందించారు. తారక్తో ఫోన్ సంభాషణ వివరాలను వెల్లడిస్తూ అసలు నిజం బయటపెట్టారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్, రాజీవ్ కనకాల మధ్య స్నేహం ఇప్పటిది కాదు. తారక్ ఫస్ట్ సినిమా స్టూడెంట్ నెంబర్ 1 అప్పటి నుంచి వీరు బెస్ట్ ఫ్రెండ్స్గా కొనసాగుతున్నారు. ఈ సినిమా అయిపోయిన తరువాత ఎన్టీఆర్తో రాజీవ్ ఓ మాట అన్నారు. నేను ఎప్పటికీ నిన్ను మర్చిపోను, నన్ను కూడా మార్చిపోవు కదా అని అడిగారు. దానికి ఎన్టీఆర్ కూడా నేను కూడా నిన్ను మర్చిపోను, మనం ఎప్పటికీ మంచి ఫ్రెండ్స్గా ఉంటాం అని మాటిచ్చారు. అప్పటి నుంచి వీరు బెస్ట్ ఫ్రెండ్స్గా కొనసాగుతున్నారు. ఎన్టీఆర్ చాలా సినిమాల్లో రాజీవ్ కనకాల కనిపిస్తుంటారు. సినిమాల్లో మాత్రమే కాదు, ఇద్దరు కలిసి గతంలో ఎన్నో టూర్లు వెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎన్నో కార్యక్రమాలకు ఇద్దరు కలిసి హాజరైన సందర్భాలు ఉన్నాయి. దాదాపు 25 ఏళ్లుగా ఎన్టీఆర్, రాజీవ్ కనకాల స్నేహం కొనసాగుతోంది. ఫ్యామిలీల మధ్య కూడా మంచి అనుబంధం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే వీరి మధ్య విభేదాలు వచ్చినట్టు కొన్ని రూమర్స్ గతంలో వైరల్ అయ్యాయి. Ashok సినిమా టైంలో వీరి మధ్య మనస్పర్ధలు వచ్చినట్టు ప్రచారం జరిగింది. ఈ సినిమా విషయంలో వీరిద్దరు మాట మాట అనుకున్నారని టాక్. అయితే ఈ విషయంలో పలు ఇంటర్వ్యూలలో క్లారిటీ ఇస్తూ వచ్చారు రాజీవ్ కనకాల. కానీ ఆయన ఎక్కడికి వెళ్లినా ఈ ప్రశ్న మాత్రం వదిలిపెట్టడం లేదు. రీసెంట్గా కూడా ఈ విషయంలో రాజీవ్ మాట్లాడారు. ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎన్టీఆర్తో విభేదాల విషయంలో క్లారిటీ ఇస్తూ రాజీవ్ కనకాల ఈ విధంగా వెల్లడించారు. నాకు అర్థం కావడం లేదు. మాకే తెలియకుండా మా మధ్య గొడవలు ఎప్పుడు వచ్చాయి? ఇలాంటివి చాలా వస్తుంటాయి. ఓ 7-8 ఏళ్ల క్రితమే ఇలాంటి వార్తలు స్టార్ట్ అయ్యాయి. ఓ 8 ఏళ్ల క్రితం ఓ వార్త బాగా వైరల్ అయింది. అప్పుడు నేను వెంటనే తారక్కు ఫోన్ చేసి ఇదిగో ఇలా వస్తుంది, ఏంటి అని అడిగాను. వెంటనే తారక్, కంగారు పడకు, ఇలాంటివి కామన్గా వస్తుంటాయి, ముందు ముందు ఇంకా ఎక్కువ వస్తాయి, నీ దగ్గరకు కూడా వచ్చి అడుగుతారు, కానీ కంగారు పడకు, వాటిని పట్టించుకుంటే ఇంకా ఎక్కువ చేస్తారు, లేనిది ఉన్నట్టు క్రియేట్ చేస్తుంటారు, అస్సలు పట్టించుకోవద్దు అని ఎన్టీఆర్ ముందే చెప్పినట్టు రాజీవ్ కనకాల వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.